ఆరు నాలుగు నలభై ఆరు నాలుగు నలభై ఏడు వేలు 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 నలభై ఏడు ఒకటి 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 నలభై ఏడు రెండు నలభై ఏడు రెండు నలభై ఏడు రెండు నలభై ఏడు మూడు నలభై ఏడు మూడు నలభై ఏడు మూడు నలభై ఏడు నాలుగు నలభై ఏడు ఐదు నలభై ఏడు ఆరు నలభై ఏడు ఏడు నలభై ఏడు ఎనిమిది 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 నలభై ఏడు నలభై తొమ్మిది వేలు నలభై ఎనిమిది వేలు నలభై ఎనిమిది వేలు నలభై ఎనిమిది ఒకటి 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 నలభై ఎనిమిది రెండు నలభై ఎనిమిది రెండు నలభై.